ఓం నమో వెంకటేశాయ. డోకిపర్రు మహాక్షేత్రే కృష్ణాసాగర సంగమే సుధాకృష్ణ సుసేవ్యాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై డోకిపర్రు మహాక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయమందున ప్రతి సంవత్సరం కూడా మనం వచ్చినటువంటి భక్తులందరూ కూడా వారి వారి యొక్క మనస్సంకల్పాలు నెరవేరాలని చెప్పేసి ఆరు మహాహోమ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ ఆరు హోమాల్లో మూడవది ఈ జూలై పదమూడవ తారీఖున నవగ్రహ హోమం. ఈ నవగ్రహ హోమం ఎందుకు చేస్తారంటే పూర్వజన్మ కృతం పాపం గ్రహరూపేణ పీడిత. మనం చేసేటువంటి పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా గ్రహాల రూపంలో పీడిస్తుంటాయన్నమాట. ఆ గ్రహాలు ఏ విధంగా పీడిస్తాయంటే రోగరూపేణ పీడిత అన్నారు. మనం చేసిన పాపాలన్నీ కూడా గ్రహాలు, ఆ గ్రహాలు తొమ్మిది గ్రహాలు కూడా మనకి రోగరూపంలో కూడా పీడిస్తుంటాయన్నమాట. అటువంటి ఆ గ్రహాల యొక్క శాంతి కొరకే చేసేటువంటి హోమమే నవగ్రహం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఈ తొమ్మిది గ్రహాలు కూడా మనం ఈ హోమం ద్వారా, అర్చనం ద్వారా, పూజ ద్వారా చేసేటువంటి ఫలాన్ని మనం గ్రహాలకి పూజ చేయటం వల్ల ఆ నవగ్రహాలన్నీ కూడా శాంతించి మనల్ని వచ్చేటువంటి రోగాలన్నీ కూడా నశింపజేసి ఆ నవగ్రహాల అనుగ్రహ చేత మనందరం కూడా ఆయురారోగ్యాలు చేకూరుతాం. అది కూడా మనం ఇళ్లల్లో చేసుకుంటే ఒక ఫలం ఇస్తే, అది స్వామివారి పాదాల చెంత అంటే స్వామివారి యొక్క పర్యవేక్షణలో చేసేటువంటి హోమ కార్యక్రమం నవగ్రహం చాలా విశేషం. ఎందుకంటే ఒక నవగ్రహాలన్నీ కూడా ఎప్పుడు కూడా స్వామి దర్శనానికే వేచి చూస్తుంటాయన్నమాట. ఏ విధంగా అంటే సూర్యేందు భౌమపతకాత్మక కావ్యసౌరి సర్భానుకేతు షట్పద షట్పదానా అన్నారు. సూర్య చంద్ర అంగారక బుధ గురు శుక్ర శనేశ్వర రాహు ఈ కలియుగ ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తులు ఉన్నారే, వారు ఎవరు భక్తులుగా వస్తారో వారి కోసం వారిని దర్శనం చేసుకోవడమే కోసమే ఆ నవగ్రహాలు అనేది ఉంటాయని చెప్పేసి మనకి వెంకట శ్రీ వెంకటాచల సుప్రభాతంలో మనకి ఈ యొక్క శ్లోకంలో మనకు పరమార్థం అన్నమాట. అటువంటి నవగ్రహ హోమం ఈ నెల జూలై పదమూడవ తారీఖున ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి కూడా ప్రారంభమవుతుంది. కనుక భక్తులందరూ కూడా పదమూడవ తారీఖు జరిగేటువంటి ఈ నవగ్రహ హోమంలో పాల్గొని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ చేత ఎటువంటి నవగ్రహ దోషాలున్నా కూడా తొలగి ఆయురారోగ్యాలతో వర్ధిల్లా అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశ.